16 తారీఖు నాడు మన ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి శివునిపల్లి నందు బహిరంగ సభ పెట్టడం జరిగింది. కడియం దానికి మేము 50,000 మంది అనుకున్నాము. 50,000 పైచీలు జనము స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి ప్రోగ్రాంకు హాజరు కావడం జరిగింది. దానికి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ముఖ్యమంత్రి ప్రోగ్రాం అట్టర్లీ ఫెయిల్ అయిందని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ జనాలు వచ్చిళ్ళు, 60,000 పైచీలు జనాలు వచ్చిళ్ళు. అట్టర్లీ ఫెయిల్ అయింది అనడం విడ్డూరంగా ఉంది. నువ్వు పదే పదే పని కట్టుకొని మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని విమర్శించడం తగదు. నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఎలాంటి అభివృద్ధి పని చేయలేదు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గము చాలా వెనుకబడిపోయింది. అది నీ వల్లనే. నువ్వు పదే పదే కడియం శ్రీహరి పార్టీ మారిండు అనడం చాలా సిగ్గుచేటు. కడియం శ్రీహరి సొంత ఇమేజ్తోని ఎమ్మెల్యేగా గెలిచిండు. కడియం శ్రీహరి చేసిన అభివృద్ధి చూసి, కడియం శ్రీహరి చేసిన <clears throat> మంచి పనులు చూసి జనం ఓట్లేసింళ్ళు. పదే పదే పార్టీ మారిండు అనడం చాలా విడ్డూరంగా ఉంది. పార్టీ మారితే కడియం శ్రీహరి పనిచేయనోడు అయితే ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ తక్కువ రావాలి. 50,000 చిల్లర స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మెజార్టీ వచ్చిందంటే కడియం శ్రీహరి మంచితనము, పనితనం చూసి ఓట్లేసింళ్ళు. నువ్వు పదవులు అమ్ముకున్నావు, పదవులు అమ్ముకున్నావు, పథకాలు కూడా అమ్ముకున్నావు. నీలేగా పదవులు అమ్ముకునే, పథకాలు అమ్ముకునే లీడర్ కాదు మా ఎమ్మెల్యే గారు. చాలా నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణకు మారుపేరు అంటేనే కడియం శ్రీహరి. దాదాపుగా ముఖ్యమంత్రితో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి. దానితోని 800 పైచీలకు, 800 కోట్ల పైచీలు వర్కులు తెచ్చి స్టేషన్ ఘన్పూర్ను అన్ని విధాల అభివృద్ధి చేయడం నువ్వు అందరు చూస్తూనే ఉన్నారు. నీకు కూడా తెలుసు, ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేసిండు. నీకు కళ్ళు కనబడతలేవా? నువ్వు చూస్తలేవా? నువ్వేమో చదువురాను, నువ్వు పేపర్లు చూస్తలేవా? వీడియోలు చూస్తలేవా? ఏమన్నా అబద్ధాలు చెప్పిండా? లేకపోతే 850, 800 పైచీలు వర్కులకు ఏమన్నా నీళ్ళకి ఏమన్నా కమిషన్లు తీసుకున్నాడా? నీళ్ళకి డబ్బులు తీసుకొని పదవులు ఇస్తాడా? ఇవన్నీ నువ్వు ఒకసారి చూసి ఆలోచన చేసుకొని ఇట్లాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ భిక్షతోనే ఎమ్మెల్యే అయినావు నువ్వు, అది మర్చిపోయినావు.
నువ్వు రెండు సార్లు ఓడిపోయినా కూడా మేము అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం దాదాపుగా నీ ఎంట ఉండి ఓట్లేయించి గెలిపించినావు నిన్ను. నువ్వు 2 సంవత్సరాలకే నువ్వు పార్టీ మారినావు. ఏదో ఉద్యమాలు ఉన్నాయి అలా నేను ఏదో తెలంగాణ కోసం మారిన అయితే నువ్వు మామూలు కార్యకర్తల దగ్గర డబ్బులు తీసుకొని దళిత బంధు ఎందుకు ఇస్తావు? మామూలు కార్యకర్తల దగ్గర డబ్బులు తీసుకొని పదవులు ఎట్లా ఇస్తావు? నువ్వు ఉద్యమకారుని అయితే ఏదో నీ అవసరాల కోసం పార్టీలు మారే అలవాటు నీకున్నది. కడియం శ్రీహరి కొన్ని కొన్ని సందర్భాలల్లో ప్రతిపక్షంలో ఉంటే డెవలప్ చేయలేని విధానికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు తప్ప, కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఎమ్మెల్యే అప్పుడు గెలిచిన దానికన్నా 50,000 మెజార్టీ ఎట్లా వస్తుందో ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు. నువ్వు గెలిచినావు ఏదో ఉద్యమ ముసుగులను లేకపోతే టీఆర్ఎస్ గాలిలో నువ్వు గెలిచినావు అట్లా కాదు, కడియం శ్రీహరి పేరు మీద గెలిచిండు. అట్లా నువ్వు ఇంకా అట్లాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇంకోసారి అట్లాంటి మాటలు మాట్లాడితే చాలా తీవ్రంగా ఉంటుందని ఖండిస్తాం. మీరు రాసుకునేది కలిపి రాసుకుంటారు, వీళ్ళు రాసుకుంటారు.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్నటి 16వ తారీఖు బహిరంగ సభకు విచ్చేసిన సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారే ఆశ్చర్యపోయే విధంగా సభ అనుకున్న దానికంటే ఎక్కువ జనం తరలి రావడం, వచ్చిన జనమంతా హర్షధ్వానాల మధ్య ముఖ్యమంత్రి గారికి భారీగా స్వాగతం పలుకుతూ మరి మీటింగ్ అయిపోయే వరకు కూడా ఎక్కడ కూడా ఇంత డిస్టర్బ్ లేకుండా మీటింగ్ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది.
దా ప్రభాకర్ అన్న.
మన జఫర్గఢ్ మండలం నుండి కూడా మేము అనుకున్న టార్గెట్ కంటే ఇంకా 2500 మందిని ఎక్కువనే తీసుకురావడం జరిగింది. మేము 10,000 అనుకుంటే 12,000 దానిక 12,000 పై చీలిక జఫర్గఢ్ మండలం నుంచి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చిండ్లు అని అంటే, ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేసిండ్లు అంటే దీన్ని ఓర్వలేక మరి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు విమర్శలు ఏ విధంగా చేస్తున్నా ఒకసారి మీరు పూర్వపరాలు ఆలోచించుకోవాలని, విమర్శ చేసే ముందు దేని మీద చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఏంది అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి. మీరే కొన్ని విషయాలు మాట్లాడిండ్రు, వ్యక్తిగత విషయాలు మాట్లాడతాను అన్నారు. కడియం శ్రీహరి గారు ఎక్కడైనా మీ మీద వ్యక్తిగత విషయాలు తీయలేదు. నువ్వు పదే పదే వ్యక్తిగత విషయాలు తీసుకుంటూ విచిత్రం ఏంటంటే నియోజకవర్గాల మొత్తం నేను రిజర్వాయర్లు కట్టించిన అంటాను. రిజర్వాయర్ల విషయానికి వస్తే 2001లో దేవాదుల ప్రాజెక్టుకు రూపకల్పన చేసిందే ఆనాటి నీటిపారుదల శాఖ మాత్యులు అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో 2001లో దేవాదుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. 2003లో ఆ పనులు ప్రారంభించి 2004లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత దివంగత రాజశేఖర రెడ్డి గారు 2004 నుంచి వెళ్ళి కంటిన్యూ చేసుకుంటూ 2014 వరకు ఈ ప్రాజెక్టులు అనేది దాదాపు కంప్లీట్ చేయవచ్చింది. 2014 తర్వాత కొత్తగా ఎక్కడ రిజర్వాయర్ కట్టి వచ్చిందో డాక్టర్ రాజయ్య గారు చెప్పాలి. 2003లో స్టార్ట్ అయ్యి 2014 వరకే ధర్మసాగర్ కానీ, స్టేషన్ ఘన్పూర్ కానీ, అశ్వరావుపల్లి కానీ, నవాబ్పేట కానీ, ఉప్పుగల్ కానీ ఈ ఆ రోజు స్టార్ట్ అయిన వరకులే ఆ రోజు కంప్లీట్, ఇన్కంప్లీట్లకు ఒకటి రెండు ప్రాజెక్టులు ఉన్నాయి తప్ప మొత్తం నేనున్నప్పుడే తెచ్చినని చెప్పుకోవడం అయితే ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. ఇప్పటికీ థర్డ్ ఫేజ్ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉప్పుగల్ రిజర్వాయర్ని కంప్లీట్ చేయక జఫర్గఢ్ మండలాన్ని, జఫర్గఢ్ మండలానికి కింద ఉన్న ఊళ్ళు విలేజ్లను ఇప్పటి వరకు కూడా రిజర్వాయర్ కంప్లీట్ కాలే. అది మరి మీ నిర్లక్ష్యం కాదా డాక్టర్ రాజన్న? మరి నువ్వు నేను కంప్లీట్ చేసిన అంటావు. 2003లో స్టార్ట్ అయిన ప్రాజెక్టు మొన్నటి దానికే నువ్వు 2023 దానికి మరి మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎక్కడ కంప్లీట్ చేసినావు రిజర్వాయర్ జఫర్గఢ్? ఉప్పుగల్ ఇప్పటి వరకు కంప్లీట్ కాలే, జఫర్గఢ్ అది బ్యాలెన్సింగ్ కాలే. ఇక్కడ నుంచి పాలకుర్తి చెన్నూరు దానికి పోవాలి, అది ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. మరి నువ్వు చేసినా అని చెప్పుకుంటేందుకు కొంచెం అన్నా నీకు ఇది ఉండాలనేది నేను నీకు హెచ్చరించదలుచుకున్నా. నువ్వు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో నియోజకవర్గ ప్రజలకు మొత్తం తెలుసు. నీకు టికెట్ ఎందుకు రాలేదు? నువ్వు ఆడ ఉండంగా నిన్ను 2 సార్లు 3 సార్లు గెలిచినా అని చెప్పుకున్నాక నీకు టికెట్ ఎట్లా నిన్ను పక్కన పెట్టి కడియం శ్రీహరి గారు టికెట్ ఇచ్చారు. కడియం శ్రీహరి సార్ గెలిచింది కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వంతో గెలవలే, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకతతోని, వ్యతిరేక గాలిలో నిలబడి ఓన్లీ కడియం శ్రీహరి వ్యక్తిగత ఇమేజ్ తోని 8,000 ఓట్లతో మాత్రమే గెలిచిండు. అదే ఎక్కడ నువ్వు ఈ ఉమ్మడి జిల్లాలో ఎవరు బీఫామ్ తీసుకున్నా మొత్తం 10కి 12 మంది, 12కి 10 మంది ఓడిపోయిండ్రు. మరి అట్లనే కడియం శ్రీహరి గారు కూడా ఈ రోజు అదే నువ్వు కనుక ఇక్కడ నిలబడేది ఉంటే మొన్న దాదాపు 1,00,000 ఓట్లతో ఓడిపోయేది. అదే ఆయన సిన్సియారిటీ, ఆయనను నియోజకవర్గ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మరి కడియం శ్రీహరి గారిని ప్రజలు అంత ఎదురుగాలి, గోదావరి అసంటి ఎదురుగాలి వచ్చినా, ఉప్పెన వచ్చినా ఉప్పెన తట్టుకొని మరి వారు గెలిచిండ్రు. ఆ తర్వాత ఎమ్మడే నియోజకవర్గానికి ఇప్పటికే నువ్వు గెలిచిన కానించాలి, విజయరామారావు గారు ఉన్న కానించాలి నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడింది అన్నది నియోజకవర్గ ప్రజలు గుర్తించి వారికి ఓట్లేసిండ్రు. నువ్వు గెలిచినా నేను భారీ మేరతో గెలిచిన అంటాను. నువ్వు 2014లో గెలిచినప్పుడు ఎమ్మెల్యేగా నీకు ఎంత ఓటింగ్ వచ్చింది, కడియం శ్రీహరి ఎంపీ గారికి ఎంత ఓటింగ్ వచ్చిందో ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ తర్వాత నీకు 2018లో కూడా నీకు టికెట్ రాదన్నా కూడా వచ్చినాక కూడా మళ్ళీ నీ కొరకు మీ అందరం ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ కష్టపడి నీ కొరకు పని చేసినాము. ఆ అందరికంటే ఎక్కువ నీకు దాని తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్ల కంటే నీకు తక్కువ ఓట్లు వచ్చినాయి. ఇది కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. మరి మొన్నటి ఎదురుగాలిలో కడియం శ్రీహరి గారికి వచ్చిన మెజార్టీ ఎంత, ఆ తర్వాత వారి కూతురు ఎంపీగా నిలబడ్డప్పుడు వచ్చిన ఓటింగ్ ఎంత, మరి వీటి అన్నిటిని నువ్వు వ్యత్యాసాలు చేసుకోవాలి. అనవసరమైన మాటలు, పిచ్చి ప్రేలాపన మాటలు, పిచ్చి కింద కింద ఉన్న వాళ్ళతోని ఉట్టి ఉట్టి వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి మాట్లాడు కాదు. నువ్వు ఇంకా ఇప్పటికి నువ్వు ఇల్లు అలకంగానే పండుగ కాదు. నువ్వు ఒకవేళ పోటీ చేయదలుచుకుంటే కడియం శ్రీహరి గారి మీద ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినా, లేదు రేపు పొద్దుగాల 2029లో వచ్చినా నువ్వు పోటీ చెయ్యి. వ్యక్తిగతంగా ఉంటే ఇద్దరు చూసుకోవాలి, అప్పుడే అన్నట్టు చెయ్యి. నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే సమస్య ఏదైనా ఉంటే నువ్వు చెప్పాలి తప్ప వ్యక్తిగతంగా మాట్లాడు, మాటి మాటికి నీ కులం అన్నాడు. కులం ఎన్నిసార్లు మాట్లాడుతావు? 1994 నుంచి పోటీ చేసుకుంటూ వచ్చిన ఆయనే అంతకు ముందు వరంగల్ మున్సిపల్ మేయర్ గా కూడా పోటీ చేసిండు. అప్పుడు లేని కులం, 94లో లేని కులం, 99లో లేనిది, 2004లో లేనిది, 2008లో లేనిది, 2009లో లేనిది, 2012లో, 14లో, 18లో, 23లో లేని కులం తాపతాపకు కులం వస్తుందా? మాట్లాడటానికి కూడా ఒకసారి అర్థం పర్థం ఉండాలి. నువ్వు కుల ప్రస్తావన తీస్తే ఏదో ఒకసారి తీయాలి, లేదు అని అంటే నువ్వు కోర్టుకు పోయి అతన్ని డిస్క్వాలిఫై విధంగానైనా ప్రయత్నం చేయాలి. కానీ ప్రతిసారి ఎటొచ్చి ఇటు వచ్చి అటు ఇటు తిరిగి వచ్చి ఊరికే కుల ప్రస్తావన తీసుకుని కుల ప్రస్తావన లేదు అని అన్ని కోర్టులు తీర్పిచ్చే అక్కడి నుంచి ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి ఆయన రాజకీయాలలో నిలబడే. మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు ప్రతిసారి కులం కులం అని మాట్లాడేది ఇది చాలా విడ్డూరంగా ఉన్నది, చెప్పేటానికి సిగ్గుచేటు అనిపిస్తుంది. నువ్వేదైనా ప్రస్తావన చేయదలుచుకుంటే మొన్నటి 800 కోట్ల ప్రాజెక్టు ఆయన తెచ్చింది అబద్ధమా? ఇంటీరియర్ స్కూలు 200 కోట్లతో పెట్టింది ఇది అబద్ధమా? ఆ జియో కాపీ డేట్తో సహా నీకు క్లియర్గా ఇచ్చిండ్రు, మీడియా వాళ్ళకు కూడా ఇచ్చిండ్రు. గణపురం మున్సిపాలిటీ ఏ డేట్లో వచ్చింది? నువ్వు ఉన్నప్పుడు వచ్చిందని చెప్తాను. నువ్వు ఉన్నప్పుడు వచ్చిన మున్సిపాలిటీ అప్పటి కనుక ఉంటే, జీవో ఉంటే అది నువ్వు చెప్తే ఇది తప్ప, ఇది తప్పని మీడియా మిత్రులే చెప్తారు. మరి నువ్వు అప్పటి డేట్లనన్నా, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డేట్లనన్నా ప్రొసీడింగ్ కాపీ, జీవో కాపీ అన్నా తీసుకొచ్చి నువ్వు అదే 100 పడకల హాస్పిటల్లో నేను ఉన్నప్పుడు తెచ్చినా బయట చెప్తాను. మరి నువ్వు ఉన్నప్పుడు తెచ్చిన ఒక్కటన్నా ఆర్డర్ కాపీ ఉంటే పట్టుకొచ్చి మీడియా ముందు పెట్టి ఇది తప్పు కడియం శ్రీహరి గారితో నువ్వు నిరూపించాలి. A to Z నీకు ఆర్డర్ కాపీలు ఏ డేట్లో ఏ నెల ఏ సంవత్సరం వచ్చింది అనేది డీటెయిల్గా జీవో కాపీలన్నీ మరి నువ్వు ఇవ్వకుండా మీ మీడియా మిత్రులకు కడియం శ్రీహరి గారు ఇచ్చిండ్రు. మరి అది తప్పంటావా, నువ్వు చెప్పేది తప్పంటావా అనేది ఒక్కసారి మరి మీడియా మిత్రులు కూడా మీరు పరిశీలించాలి. ప్రతిసారి వారు చెప్పంగానే అది అప్పుడు వచ్చింది, నేనున్నప్పుడే నేనున్నప్పుడే అంటాను. మరి నేనున్నప్పుడు చెప్పినప్పుడు అప్పటిదేమన్నా జీవో కాపీ ఉంటే మరి మీరు అడగాలి కదా మీడియా మిత్రులారా. దయచేసి ఆయన ఏది చెప్పినా మీరు వినడం కాదు, మేము చెప్పిన దాన్ని కూడా ఏమైనా తప్పు ఉంటే మీరు ఖండించాలి, మీరు అడగాలి. ఫలానా అంశం మీరు చెప్పింది లేవనెత్తిండ్రు, ఫలానా ప్రాజెక్టు విషయంలో మా కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారు ఈ విధంగా చెప్పిండు, అది తప్పు ఉన్నది మీ దగ్గర అని చెప్తే ఎస్ మాది తప్పని మేము ఒప్పుకుంటాం. నువ్వు ఏది పడితే అదే నోరు ఉన్నది కదా అని ఉట్టిగానే మాట్లాడితే ఏం లాభం? ఒక ఆధారం ఒక పేపర్ మీద పట్టుకొచ్చి చూపించాలి. ఇది తప్పుడు మాటలు మాట్లాడద్దు. నియోజకవర్గ అభివృద్ధి గురించి కడియం శ్రీహరి గారు ఏ రకంగా పనిచేసిండో, ఇప్పుడు ఏ రకంగా పనిచేస్తాడో, ఒక 2 సంవత్సరాలు ఈ రేపు వచ్చే మార్చి ఏప్రిల్ మే సీజన్ అయిపోతే 2026 27 వరకు నియోజకవర్గం ఏ విధంగా తయారవుతుందో నువ్వు చూడు. చూసినాక ఆలోచించి నువ్వు ఏదైనా ప్రతిపక్ష నాయకునిగా ఉంటే నియోజకవర్గ ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉండి నియోజకవర్గంగా ఏదన్నా సూచనలు సలహాలు ఉంటే ఇవ్వు తప్ప ఇప్పుడే రేపే ఎలక్షన్ వస్తాను ఎల్లుండే నేను పోటీ చేస్తానని పిచ్చి ప్రేలాపన మాటలు జర కొంచెం మర్చిపో రాజన్న. నీ ఎలక్షన్ వచ్చినప్పుడు నువ్వు అప్పుడు అదే కడియం శ్రీహరి కూతురు ఇక్కడ నిలబడతారు. అప్పుడు నువ్వు నిజంగా నిలబడితే వాళ్ళ మీద గెలిచినప్పుడు అప్పుడు మాట్లాడదు. కానీ ఇప్పుడే ఎలక్షన్ వచ్చినట్టు పొద్దున్నే పొద్దుకి ఎలక్షన్ వచ్చినట్టు రేపే గెలుస్తానా ఎల్లుండే గెలుస్తానా ఇవన్నీ ఎందుకు ఉట్టి మాటలు? నీకు చేతనైతే అని ఉంటే అభివృద్ధి నిధులకు సహకరించమని చెప్పు, ఫలానా అభివృద్ధి పనులు చేయమని చెప్పు, ఫలాని కుంటుపడతానని ప్రజల తరఫున ప్రజలను కూడగట్టుకొని మద్దతు చేసి పోరాటం చేయి. అది నేర్చుకోక గిదెందుకు ఉట్టి మాటలు? దయచేసి అట్లా తప్పుడు మాటలు నువ్వు మాట్లాడద్దు. తప్పుడు మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తాం. వ్యక్తిగతంగా నీకుండే విలువలు నీకుండాలి, ఎవరికి ఉండే విలువలు వాళ్ళు ఉండాలి, కానీ విలువలు దిగజారి మాట్లాడద్దని మరొకసారి హెచ్చరిస్తూ ముగిస్తున్నా.
పెద్దలు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ పార్టీలో ఉంటే నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేను, నేను ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి సుమారు అధికారం వచ్చే 10-15 మాసాల్లోనే ఆయన వచ్చి చేరి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మొన్ననే చెప్పిన విధంగా నిండు సభలో చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి నేను రమ్మంటేనే కడియం శ్రీహరి గారు పార్టీలో చేరాడు అనే మాట మేరకు వారికి ఉన్నటువంటి సాన్నిధ్యం, స్నేహితం, అభిమానంతో వెళ్ళి ఇదే నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మొన్న 16వ తారీఖు ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభకు సారు అనుకున్న, ఎమ్మెల్యే గారు అనుకున్నటువంటి మెజార్టీ కంటే అత్యధికంగా జనం రావడం, అక్కడ ఒక్క బహిరంగ సభ పెట్టి 800 కోట్ల పనులనే ఆవిష్కరించి వెళ్ళిపోకుండా నియోజకవర్గంలో ఉండబడేటువంటి అన్ని సమస్యలకు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు స్టాల్స్ ఏర్పాటు చేసి మహిళల సమస్యను, రైతుల సమస్యను అన్నింటినీ ఒక 20 నిమిషాల పాటు అన్నింటినీ పరిశీలన చేసి ఎవరెవరికి ఏ విధంగా ఏం నడుస్తుంది ఎట్లా అని చెప్పి పెద్ద ఎత్తున మన నియోజకవర్గానికి 7 బస్సులు కూడా మహిళా సంఘాలకు అప్పచెప్పి చేసింది. వాళ్ళకు నిజంగా కూడా మనం ఈ పని చేయలేకపోతుంది, మనతోటి కాకపాయే, మనల్ని జనం చీకొట్టుకుంటాననే ఉద్దేశంతో మా డాక్టర్ రాజన్నకు నిద్ర పట్టకుండా ఈ మాటలు మాట్లాడి, లేనిపోని మాటలు మాట్లాడి అన్ని ఆయన మాట్లాడిన మాటలు అన్నీ అబద్ధాలే. నన్ను గృహ నిర్బంధం చేసిండు అని చెప్తాడు. రాత్రి రాత్రి మమ్మల్ని అందరినీ రేపు మీటింగ్ అంటే మమ్మల్ని అందరినీ మా సామాన్య కార్యకర్తలు కూడా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పండబెట్టిన దాఖలాలు ఉన్నాయి. అవి మర్చిపోయినావా రాజన్న? అవన్నీ ఎందుకు మర్చిపోయినావు రాజన్న? అది అన్నీ మమ్మల్ని ఏం చెప్పాలి, నువ్వు మర్చిపోతాను. అధికారం ఏ పార్టీలో ఉంటే డిస్టర్బ్ కాకుండా చేసుకుంటారు. అది నువ్వు చేసిన పద్ధతి కాదా? ఈ విధంగా నువ్వు చేసిన తప్పుడు పనులు చాలా ఉన్నాయి కాబట్టి నీకు అప్పుడు పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వలేదు. గెలిచిన ఆయన మీద ఆరోపణలు చేయడం మంచిది కాదు. కడియం శ్రీహరి అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కడియం శ్రీహరి. వాస్తవంగా చెప్పాలంటే గత తెలుగుదేశంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులే కడియం శ్రీహరి గారు చేసిన రోడ్లు కానీ సైడ్ డ్రైన్లు కానీ మొత్తం ఆయన చేసిన మన కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని కడియం శ్రీహరి గారు మళ్ళీ కూడా ఇంకా ఈ మండలాన్ని, ఈ నియోజకవర్గాన్ని, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి కొంతకాలం మాకు కూడా సమయం ఇచ్చుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఉంటుంది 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 అంటే సమయం తీసుకొని సార్ దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి సమయం తీసుకొని మరీ అసెంబ్లీ నడుతుంటే కూడా ఒక సండే రోజు చూసి ఆ సార్ ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడి అవకాశం తీసుకొని పెట్టిండో, కానీ ఆ రోజు బహిరంగ సభ సక్సెస్ఫుల్ కావడం ఆయనకు జీర్ణించుకోలేక అట్టరి ఫ్లాప్, అట్టరి ఫ్లాప్. ఎందుకంటే ఆయన దగ్గరికి ఎవరు పోతలేరు ఇప్పుడు. కాబట్టి అవన్నీ రాజన్న మర్చిపో, నిదానంగా నిమ్మలంగా కూర్చో.
మీరు ఏంటంటే మీరు ప్రతిపక్షంగా ఉన్నా అసెంబ్లీకి పోవడం మీకు చేతనైతే లేదు. పోతే కూడా ఏం మాట్లాడాలో తెలుస్తలేదు. మాట్లాడడానికి వాళ్ళు మంత్రులు, ముఖ్యమంత్రి సమాధానం చెప్తే మీరు ఊరుకుంటలేరు. కాబట్టి మీరు కూడా కొంచెం ఓపికతోటి సహనంగా ఉండండి. లేనిపోని అబద్ధాల మాటలు చెప్పి ఆరోపణలు చేస్తే మేమందరం కూడా నియోజకవర్గంలో ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి ఉప్పెనలై లేచి మేము మీకు నిరసనలు చెప్తాం. మేము కూడా నిరసనలు చెప్తాం మీకు. మీ ఊళ్ళలో కూడా వచ్చి ఏమన్నా అవాకులు చెవాకులు మాట్లాడితే మాత్రం పరిస్థితులు బాగుండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మండలి నుంచి మొన్న అందరి కార్యకర్తలు కూడా కష్టపడి, నాయకులు అందరూ కూడా కష్టపడి అనుకున్న దానికంటే ఎక్కువ మందిని తీసుకొచ్చినందుకు మండల నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. అయితే ఎమ్మెల్యే గారు నిన్న పొద్దున సింగిల్గా ప్రెస్ మీట్ పెట్టిన ఇంట్లో, తర్వాత మళ్ళీ మాజీ ఎమ్మెల్యేలు అందరు కలిసి హన్మకొండ పార్టీ ఆఫీస్లో కలుపుకొని ప్రెస్ మీట్ పెట్టిర్రు. నాకైతే నవ్వొచ్చింది. సింగిల్గా ఆయనకైనే వాట్సాప్లో పెట్టుకున్నాడు, ఫేస్బుక్లో పెట్టుకున్నాడు. తర్వాత మళ్ళీ పార్టీ వాళ్ళందరూ కలిసి ఈయన మధ్యలో కూర్చోబెట్టుకుని ఈయన ప్రెస్ మీట్ పెడుతుంటే అందరు నవ్వుతా ఉన్నారు చుట్టూ ఈయన మాట్లాడుతుంటే. అంటే ఒక జోకర్ లెక్క కేవలం ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు రాజయ్య గారిని వాడుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకు రేపు ఏదో నీకు ఉప ఎన్నికలు వస్తాయి అని చెప్పేసి నువ్వే అభ్యర్థి, కానీ ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చినా అభ్యర్థి మాత్రమే మాజీ ఎమ్మెల్యే రాజయ్య కాదు. క్లియర్ కట్గా ఆయనను వాడుకుంటున్నారు. ఆయన అభ్యర్థి కూడా కాదు, కేవలం వాడుకొని ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఉంచుకుంటున్నారు తప్పితే ఈయన మాట్లాడుతుంటే పక్కన ఎమ్మెల్యేలు నవ్వుతా ఉన్నారు. అది చూడండి మీరు ఒకసారి నిన్న మాట్లాడిన వీడియో. ఈయన మాట్లాడుతుంటారు, పక్కన మాజీ ఎమ్మెల్యేలు అందరూ నవ్వుతా ఉన్నారు. ఒక బఫూన్ లెక్క తయారు చేసి ఆయనను వాడుకుంటా ఉన్నారు. రాజన్న, నువ్వు డాక్టర్వి, గతంలో సరే నువ్వు హాస్పిటల్ పెట్టుకొని పిల్లల్ని సర్వీస్ చేసి సంపాదించుకొని ఉండొచ్చు, ఎమ్మెల్యేగా వచ్చినావు, అక్కడ ఇక్కడ పర్సెంటేజ్ తీసుకొని సంపాదించుకున్నావు కావచ్చు. ఇంతకు మించి నీ భవిష్యత్తు ఘన్పూర్ నియోజకవర్గంలో నీ భవిష్యత్తు అయిపోయింది. ఇక ముందు కూడా నేను ఘన్పూర్ నియోజకవర్గంలో ఏ అవకాశం రాకపోవచ్చు. సప్పుడు చేయక హాస్పిటల్ ఏదో కట్టించుకున్నావు, మంచిగా చూసుకొని పిల్లల్ని చూసుకొని 4 రూపాయలు సంపాదించుకో. ఇక్కడ ఎలా ఆదాయం లేకుండా పోయింది నీకు, అదేదో చూసుకొని మంచిగా ఉంటే బాగుంటది. సింపుల్ చెప్పాలంటే స్టేషన్గా ఈ జఫర్గఢ్ మండలానికి 12 కిలోమీటర్ల దూరంలో వర్ధన్పేట ఉంటది. వర్ధన్పేట 9000 ఓట్లున్న వర్ధన్పేట ఆ రోజు మున్సిపాలిటీ అయింది. ఇదే 4 సార్లు గెలిచిన అంటున్న రాజయ్య గారు 20,000 ఓటర్లు ఉన్న ఘన్పూర్ని మున్సిపాలిటీ చేయలే నువ్వు. అదొక్కటి చాలు, కేవలం నీ స్వార్థం కొరకు నువ్వు ఘన్పూర్ని మున్సిపాలిటీ చేయలేదు. తర్వాత నువ్వు ఇదే జఫర్గఢ్ మండలంలో నువ్వు నీ అనుచరులు నువ్వు కావచ్చు 26 ఎకరాలు కబ్జా చేసినావు. అదే జాగాలో ఈ రోజు కడియం శ్రీహరి సార్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడుతున్నాడు. అది చాలు నీకైనా తేడాది. నువ్వు కబ్జాలు, నువ్వు డబ్బుల కొరకు నువ్వు పని చేసినావు, అభివృద్ధి కొరకు పేరు కొరకు ఆయన పని చేసిన, అంతే తేడా. కడియం శ్రీహరి గారికి ఆయనతో పోల్చుకునే రైట్ కూడా నీకు లేదు. దేనికి అసలు నువ్వు 4 సార్లు గెలిచినవి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజ్ తేలేకపోయినావు నువ్వు. ఓ నేను ఇది చేసిన అది చేసిన ఏం చేసినావు? ఈ రోజు ఎంత మరి డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేయించింది కడియం శ్రీహరి సార్. ఇదంతా కనబడతలేదా మీకు? అనవసరంగా నిన్ను వాడుకుంటున్నారు, ఆగం చేస్తున్నారు, ఒక బఫుల్ లెక్క చూస్తున్నారు. అదంతా మర్చిపోయి నిన్ను కేవలం జోకర్ లెక్క ఇది చేస్తున్నారు. నిన్ను బీఆర్ఎస్ పార్టీ వాడుకుంటుంది. గమనించి నీ పని నువ్వు చేసుకో. నిన్ను టికెట్ ఇచ్చేది ఉండదు. ఈ ఎన్నికలు బై ఎలక్షన్స్ వచ్చినా రాకున్నా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా నిన్నైతే బీఆర్ఎస్ పార్టీ ఏది చేయరు. అయిపోయింది, నీ శకం ముగిసిపోయింది. పోయి దవాఖానా పెట్టుకొని పిల్లల్ని చూసుకొని 4 రూపాయలు ఏమైనా ఉంటే వేసుకో, నీ పని నువ్వు చేసుకొని చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా జఫర్ మండలాన్ని అంటే మండలం నుంచి చాలా మంది వచ్చారు, అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకోటి ఒక చిన్న ముచ్చట చెప్పాలి. ఎమ్మెల్యే గారు మన జఫర్గఢ్ మండలంలో గతంలో 19 గ్రామ పంచాయతీలు తీర్మానం చేసి మా మండలాన్ని హన్మకొండలో కలపమని నీకు తీర్మానాలు ఇస్తే నువ్వేం చేసినావు? వాళ్ళపైన కేసులు పెట్టినావు. నీ మాటతో నువ్వే ఇదే యాప చెట్టు కింద, జఫర్ యాప చెట్టు కింద వచ్చి నువ్వే నేను ఇస్తున్నా, నేను జఫర్ మండలాన్ని హన్మకొండలో కలుపుతాను ఎన్నికల ముందు వచ్చినావు, వచ్చి చెప్పినావు. తర్వాత ఇక్కడున్న నాయకులు అందరం పోయినాం. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్ పోయినాం. 2018లో గెలిచిన తర్వాత పోతే నేను అప్పుడు చెప్పిన, నేను ఎందుకు లెటర్ ఇస్తా, లెటర్ ఇవ్వండి కలుపుతారు అని చెప్తే నేను ఎందుకు కలుపుతా, గుండాల మండలంతో పాటు ఆ రోజు కలిసేది, నువ్వు లెటర్ ఇవ్వలేదు కాబట్టి నీ వల్లే జఫర్ మండలం నష్టపోయింది, నియోజకవర్గం సర్వనాశనం అయింది. ముఖ్యంగా జఫర్ మండలం నష్టపోయిందంటే కేవలం నీ వల్లే. ఈ రోజు అభివృద్ధి జరుగుతా ఉంది. చాతనైతే తోడ్పడు. ఏం చేయాలి, నీకేం సమస్య ఉంటే ప్రతిపక్ష నాయకు, నువ్వు ప్రతిపక్ష నాయకును కాదు, ఒకవేళ నీకు అట్లా అనిపిస్తే ఏదైనా అడుగు, మాట్లాడు, ఇంకేమైనా అభివృద్ధి నిధులు తీసుకురావాలని చెప్పుకొని వచ్చిన దాన్ని నువ్వు వచ్చిన మాటలతో చెడగొట్టకు. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాము, ఆగం కాకు, నియోజకవర్గాన్ని ఆగం చేయకు. నమస్తే.